ఈరోజు మనం విశ్వాసం, ఆ, ఆధ్యాత్మికత, ఇంకా వ్యవస్థీకృత మతానికి, అంటే ముఖ్యంగా చర్చులకున్న సంబంధం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
మన దగ్గర గిద్యోన్, జోసెఫ్ అనే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక ఆసక్తికరమైన సంభాషణ ఉంది. దాని సారాంశం అన్నమాట.
ఓ, ఇంట్రెస్టింగ్.
అవును. వాళ్ళ చర్చ ద్వారా అంటే ఈ రోజుల్లో చాలామందికి వచ్చే కొన్ని కీలకమైన ప్రశ్నలను పరిశీలిద్దాం.
తప్పకుండా.
ఈ సంభాషణలో ఆ, ప్రధానంగా మనకు కనిపించే అంశం ఏంటంటే, ఈ వ్యవస్థీకృత మత పద్ధతులున్నాయి కదా.
అవును, చర్చ్కి వెళ్లడం, ఆచారాలు పాటించడం లాంటివి.
కరెక్ట్. వాటికి మరి ఒక వ్యక్తి లోపల నుండే ఆంతరంగిక, వ్యక్తిగత ఆధ్యాత్మిక అనుభవానికి మధ్య ఒక రకమైన సంఘర్షణ కనిపిస్తుంది.
హ్మ్. నిజమే.
గిదియోనేమో ఇప్పటి చర్చల పట్ల కొన్ని ఆ, కొంచెం తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. జోసెఫ్ వాదన బహుశా ఇంకో కోణంలో ఉండి ఉండొచ్చు.
అవును, బ్యాలెన్స్డ్ వ్యూ కోసం అది అవసరం కదా.
అసలు నిజమైన విశ్వాసమంటే ఏంటి, దాన్ని ఎలా పెంచుకోవాలి అనే దానిపై వాళ్ల వేర్వేరు ఆలోచనలు అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం ఈరోజు.